Kalki మూవీ యాభై రోజుల్లో పన్నెండు వందల కోట్లు రాబట్టి ఓటీటీ మీద దండెత్తింది. ఈ సినిమా ఓటీటీలో స్ట్రీమింగ్ అనగానే ఆ ప్రోమోకే మిలియన్ల కొద్దీ వ్యూస్ వచ్చాయంటే ఇక ఓటీటీలో సినిమాను ఎంతమంది చూసుంటారు? అక్కడే దిమ్మ తిరిగిపోయే బొమ్మ కనిపిస్తోంది. నిజంగానే కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే ఊహించని రికార్డులు క్రియేట్ అయ్యాయి. పాత రికార్డులు బద్దలయ్యాయి. ఇరవై రెండున ఈ సినిమా ఓటీటీలో స్ట్రీమింగ్లోకి రాగానే టాప్ ఫైవ్ సినిమా లిస్టులో చేరింది. ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఈ సినిమా ఇండియా నెంబర్ వన్ గా ఫోకస్ అయింది. వరల్డ్ వైడ్ గా కల్కి ఓటీటీ వ్యూవర్షిప్ చూస్తే ఆసియా రెండు, ప్రపంచవ్యాప్తంగా నాలుగవ స్థానంలో ఉంది. అంటే ఏకంగా హాలీవుడ్ సినిమాల కొరియన్ ప్రయోగాలను బీట్ చేసే పనిలో ఉన్నట్టుంది కల్కి. కల్కి మూవీ ఈ నెల ఇరవై రెండు నుంచి ఓటీటీలో స్ట్రీమింగ్ అన్నాక ఫ్యాన్స్ తో పాటు సినీ లవర్స్ కి పూనకాలొచ్చాయి. ఇక సినిమా డిజిటల్ గా స్ట్రీమింగ్ లోకి రాగానే వ్యూవర్షిప్ మతిపోగొట్టేలా మారిపోయింది. అన్ని గంటల్లోనే. కల్కి మూవీ థియేటర్స్ లో ఉన్న నిడివితో పోలిస్తే చాలా వరకు షార్ట్ ఎడిటింగ్ తో ఎనిమిది నిమిషాల నిడివి తగ్గినట్టుంది. అయితే కొత్త విషయం ఏంటంటే ఈ సినిమా ఓటీటీలో రాగానే పన్నెండు గంటల్లో సౌత్ ఇండియా నెంబర్ వన్ గా మారింది. ఇరవై నాలుగు గంటల్లో ఇండియాలోనే నెంబర్ వన్ స్థానానికి చేరింది. కల్కి Telugu, తమిళ్, మలయాళం, కన్నడ వర్షన్ కొచ్చిన వ్యూవర్షిప్ చూస్తే ఇండియా నెంబర్ వన్ గా ఈ సినిమా వ్యూస్ రాబట్టింది. అదే హిందీ వ్యూస్ చూస్తే ఆసియా నెంబర్ త్రీగా ఫోకస్ అవుతోంది. అదే అన్ని భాషల వ్యూస్ పరంగా చూస్తే మాత్రం ఆసియా నెంబర్ వన్ కల్కి. ప్రపంచ వ్యాప్తంగా ఓటీటీల్లో భారీగా వ్యూస్ రాబట్టిన సినిమాల లిస్టులో కల్కి మూవీ ఏకంగా నాలుగో స్థానంలో ఉంది. అది కూడా కేవలం ఇరవై నాలుగు గంటల్లో వచ్చిన వ్యూస్ తోనే ఆ స్థానం దక్కింది. మరో పది రోజుల్లో వరల్డ్ వైడ్ గా భారీగా వ్యూస్ సొంతం చేసుకున్న సినిమా లిస్టులో వరల్డ్ నెంబర్ వన్ అయ్యే అవకాశం ఉంది.